సమస్త ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ నమస్తే. ఈ గురువారం రోజున అంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున ఉట్టి పండగ పార్డి గ్రామంలో ఉన్నది కాబట్టి, అంతకంటే ముందు గత 4-5 రోజుల నుంచి ఈ సప్తాహ కార్యక్రమము పార్డి గ్రామంలో నడుస్తున్నది కాబట్టి, ఈరోజు మన పార్డి గ్రామానికి చెందినటువంటి మాజీ జడ్పీటీసీ, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్ వాంఖరే రేఖా మోహన్ గారు ఈ విధంగా అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గాను మన ముఖ్య అతిథిగా ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే మన పవార్ రామారావు పటేల్ గారు ఈ విధంగా అక్కడ హాజరై శ్రీ రాజా రాజేశ్వరుని యొక్క దర్శనం తీసుకున్న తర్వాత అక్కడ ఈ సప్తాహ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక అంతేకాకుండా మన పాటి మోహన్ కాక అక్కడ శ్రీ రాజా రాజేశ్వరునికి ఈ విధంగా హారతి కార్యక్రమాన్ని ఇచ్చి అక్కడ నైవేద్యంగా అన్నదానాన్ని పెట్టడం జరిగింది. ఇక అక్కడ నుంచి అన్నదాన కార్యక్రమాన్ని అక్కడ ప్రారంభించాలన్న మాట. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే మన బోయిడి విఠల్ కాక గారు, అదేవిధంగా నాగేష్ సార్ గారు, అదేవిధంగా భైంసా మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ సార్ గారు, అదేవిధంగా మన మాజీ వైస్ జడ్పీ చైర్మన్ సాగరాబాయి రాజన్న గారు, అదేవిధంగా లక్ష్మణ్ సార్ గారు, అదేవిధంగా మన సాయినాథ్ అన్న గారు, బీజేపీ బాసర మండల అధ్యక్షుడు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి శ్రీ రాజారాజేశ్వరుని యొక్క సన్నిధిలో ఈ విధంగా అక్కడ పెద్ద మొత్తంలో ఈ గురువారం రోజున ఉట్టి పండగ ఉన్నది కాబట్టి పార్డి గ్రామ ప్రజలు, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ పెద్ద మొత్తంలో ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ఉట్టి పండగ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మన పార్డి మోహన్ గారు, ఆలయ కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమం ఏదైతే పెద్ద మొత్తంలో ఊరగుడుపు ఉంటుందో దాన్ని కూడా విజయవంతం చేయాలని అక్కడ తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా మన ఎమ్మెల్యే సాబ్ అక్కడ వచ్చినటువంటి భక్తులకు అందరికీ ఈ విధంగా అక్కడ ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి అక్కడి నుంచి మన పాటి మోహన్ కాకా గారి యొక్క కుటుంబీకులకు అక్కడ మాట్లాడడం జరిగింది. ఇక అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే అదేవిధంగా శ్రీ రాజా రాజేశ్వరుని యొక్క సన్నిధిలో శ్రీధర్ గారు, అదేవిధంగా మన నగర్ నారాయణ రెడ్డి గారు, కానోబా గారు, చోటా సాయినాథ్ గారు, అదేవిధంగా సంతోష్ సేఠ్ గారు పాల్గొనడం జరిగింది.